భారత జట్టు వికెట్ కీపర్, నయా వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ చరిత్ర సృష్టించాడు. లీడ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్టులో అతడు మరొక శతకం బాదాడు. తొలి ఇన్నింగ్స్లో సెంచరీ చేసిన పంత్ రెండో ఇన్నింగ్స్లోనూ మూడంకెల మార్కును అందుకుని రికార్డు సృష్టించాడు. నూట నలభై ఎనిమిది ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒక్క మ్యాచ్లో రెండు సెంచరీలు బాదిన తొలి ఆసియా వికెట్ కీపర్గా కూడా ఒకే ఒక్క ఆటగాడిగా, భారత ఆటగాడిగా ముఖ్యంగా పంత్ నిలిచాడు. కుమార్ సంగక్కర దగ్గర నుంచి ధోని వరకు ఏ ఆసియా కీపర్ కూడా సాధించలేని పంత్ రికార్డును పంత్ సాధించాడు. ఓవరాల్గా టెస్టుల్లో ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు బాదిన రెండో వికెట్ కీపర్గా రిషబ్ పంత్ నిలవగా, అతడి కంటే ముందు జింబాబ్వే దిగ్గజం ఆండీ ఫ్లవర్ ఈ ఘనత సాధించాడు. సౌత్ ఆఫ్రికాతో రెండు వేల ఒకటిలో జరిగిన టెస్ట్ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో నూట నలభై రెండు, రెండో ఇన్నింగ్స్లో నూట తొంభై తొమ్మిది పరుగులుగా నిలిచి నాట్అవుట్గా నిలిచాడనమాట. అయితే ఇక ఈ క్లబ్లో ఉన్న దిగ్గజాలు సునీల్ గవాస్కర్, విజయ్ హజారే, అలాగే రాహుల్ ద్రావిడ్, విరాట్ కోహ్లీ, సూర్ రోహిత్ శర్మ, అజింక్య రహానేలు ఉన్నాయి. అంటే వీళ్ళందరూ ఎవరు అంటే టెస్ట్ మ్యాచ్లో ద్విశతకాలు బాదిన ఏడవ భారత బ్యాటర్గా పంత్ మరో ఘనత అందుకున్నాడు అనమాట. అంటే మామూలుగా డబల్ సెంచరీ అంటారు కదా అలాగా, కానీ డబల్ సెంచరీ ఒకటే మ్యాచ్లో రెండు ఒకటే మ్యాచ్లో కొట్టిన వికెట్ కీపర్, ఆసియా వికెట్ కీపర్గా మాత్రం రిషబ్ పంతే ఉన్నాడు. అయితే ఇక సెంచరీల తర్వాత గేర్ మార్చిన పంత్ మరింత వేగంగా ఆడే క్రమంలో అవుట్ అయ్యాడు. మొత్తంగా నూట నలభై బంతుల్లో పదిహేను బౌండరీలు, మూడు సిక్స్ల సహాయంతో నూట పద్దెనిమిది పరుగులు చేశాడు. ఇక కేఎల్ రాహుల్ నూట ఇరవై పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. అయితే ఇతనితో కలిసి ఏకంగా నాలుగో వికెట్కు నూట తొంభై ఎనిమిది పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు పంత్.